TEJA TIMES కి స్వాగతం.
amalapuram చందన బ్రదర్స్ లో 24వ వార్షికోత్సవ వీవర్ సేల్ డిసెంబర్ 1 నుండి. ఆఫర్లు కాదు, తయారీ ధరలకే ఆఫర్ల స్వరూపాన్ని మార్చేస్తుంది మీ చందన. అన్ని రకాల వస్త్రాలు తయారీ ధరలకే up to 39% off. Multi combo offers 1+1, 1+2, 2+2. అన్ని రకాల readymades pi up to 50% off. Suiting shirtings pi 10 to 39% off. Ladies readymades, children readymades pi up to 50% off. Chandana brothers, cinema road, Amalapuram.
మట్టి మాఫియాను, ఇసుక మాఫియాను, గన్నవరం నియోజకవర్గంలో జరుగుతున్న అక్రమ మట్టి మాఫియాను,
అంబేద్కర్ కోనసీమ జిల్లా గన్నవరం నియోజకవర్గంలో జరుగుతున్న అక్రమ మట్టిమాఫియాను అరికట్టాలంటూ గన్నవరం జనసైనికులు సోమవారం amalapuram కలెక్టరేట్ నందు స్పందనలో కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. అనంతరం ప్రభుత్వ వైఖరి నిరసిస్తూ కలెక్టరేట్ వెలుపల నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో జనసైనికులు పాల్గొన్నారు.
అధికారులను, అక్రమాలకు ఒత్తాసు పలుకుతున్న అధికారులను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గంలో జరుగుతున్న అక్రమ మట్టి ఇసుక మాఫియా గురించి ఈరోజు జనసేన పార్టీ పి గన్నవరం నియోజకవర్గం కలెక్టరేట్లో కంప్లైంట్ చేశాం. సదరు మైన్స్ ఏడీ గారు మాట్లాడుతూ ఏ విధమైన పర్మిషన్లు మేము ఇవ్వలేదు, కాబట్టి అక్రమ రవాణాని మీరు అడ్డుకోండి అని చెప్పారు. కాబట్టి ఈ రోజు మేము తెలియజేస్తున్నాం, ఈ అక్రమ మట్టి మాఫియా చేసే మాఫియాకు ఏ విధమైన పర్మిషన్లు లేకుండా స్థానిక అధికారులను లోబరుచుకుని చేస్తున్న అక్రమ మట్టి ఇసుక మాఫియా వలన ఎర్రంశెట్టివారిపాలెం బ్రిడ్జి ఆల్రెడీ శిథిలమైపోయింది, గంటి పెదపూడి బ్రిడ్జి కూడా శిథిలమైపోతుంది. కాబట్టి ఎర్రంశెట్టివారిపాలెం, గంటి పెదపూడి, కందాలపాలెం గ్రామంలో జరుగుతున్న అక్రమ మట్టి ఇసుక మాఫియాని తక్షణమే ఆపాలని జనసేన పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. జై.
మద్దా చంటిబాబు అండి. నేను పీగన్నవరం నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. ఈరోజు పీగన్నవరం నియోజకవర్గంలో జరుగుతున్న అక్రమ మట్టిపై మరి వేళ కలెక్టర్ గారికి మరి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా కూడా అధికార పార్టీ నాయకులు ఎమ్మెల్యేతో ఇంక్లూడ్ అయ్యి ఎమ్మెల్యే అనుసరులు అందరూ కూడా మరి మట్టి మాఫియాని మరి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎలాగైతే ఇసుక దోసుకుని ఎలాగైతే పోతుండో ఇక్కడ ఎమ్మెల్యే కూడా అతని అనుసరులతో అలాగే నియోజకవర్గాన్ని నాశనం చేసిన పరిస్థితి. చాలా గ్రామాలు కొట్టిపోయే పరిస్థితి, రైతులందరూ కూడా నాశనం అయిపోయారు. ఈ అధికార పార్టీని నెగ్గించింది అందుకేనా, ఈ కొండేటి చిట్టిబాబు అనే వ్యక్తిని ఎమ్మెల్యేగా చేసుకుంది అందుకేనా మేమని అడుగుతున్నాం. ఎందుకంటే రైతులందరూ కూడా ఈ దీపారం పట్టాలన్నీ కూడా దోసేసి మరి రైతుల దగ్గర నుంచి బినామీ ఎవరు ఎమ్మెల్యే బినామీతో ఈవేళ ఇసుక మాఫియా జరుగుతుంది. దీన్ని అరికట్టకపోతే మరి ఎమ్మెల్యేని మాత్రం మరి నిలదీసే పరిస్థితి ఉంది. మరి ఎమ్మెల్యే కాకుండా మరి ఇన్ఛార్జ్ ఒక విప్పర్తి వేణుగోపాల్ జిల్లా పరిషత్ చైర్మన్ వచ్చాడు. ఈవేళ మట్టి మాఫియాకి సంబంధించిన ఈ ద్రోహులందరినీ కూడా ఈ ఇన్ఛార్జ్ మరి కూడా వేసి తిరుగుతున్నాడు. చిక్కున్నాడు అడుగుతున్నాడు ఇప్పటి వేణుగోపాల్ గారికి. ఇదే ఎమ్మెల్యే కానీ ఇప్పటి వేణుగోపాల్ గాని ప్రజలకు సమాధానం చెప్పకపోతే మరి రేపు వచ్చే రోజుల గ్రామాల్లోకి ఎలా వస్తారో మేము చూస్తాం. వీళ్ళందరూ ప్రజలకు క్షమాపణ చెప్పి గ్రామాలకు రావాలనేది మా డిమాండ్. మా అధినాయకుడు Pavankalyan గారు నీతిగా మరి నిజాయితీగా ఉన్నాడు కాబట్టి జనసేన పార్టీ నీతిగా నిజాయితీగా ఉండి వాళ్ళు చేసే అక్రమాన్ని అన్నీ కూడా మేమందరం ఖండించలేం. కాబట్టి మరి వాళ్ళ మా అధినాయకుడి దృష్టిలో మరి తీసుకెళ్లి ఈ పీగల నియోజకవర్గాన్ని మరి రక్షించుకుంటాం, కాపాడుకుంటాం అని తెలియపరుస్తూ జై జనసేన.
Amalapuram చందన బ్రదర్స్ లో 24వ వార్షికోత్సవ వీవర్ సేల్ డిసెంబర్ 1 నుండి. ఆఫర్లు కాదు, తయారీ ధరలకే. ఆఫర్ల స్వరూపాన్ని మార్చేస్తుంది మీ చందన. అన్ని రకాల వస్త్రాలు తయారీ ధరలకే. Up to 39% off. Multi combo offers 1+1, 1+2, 2+2. అన్ని రకాల readymades pi up to 50% off. Suiting shirtings pi 10 to 39% off. Ladies readymades, children readymades pi up to 50% off. Chandana Brothers, cinema road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.